Amaravati రాజధాని ఆ పనుల పర్యవేక్షణ మొత్తం కూడా మరి మంత్రి నారాయణ అయితే ఈరోజు పర్యటించారు. వాటి విషయాలు అడిగే ప్రయత్నం అయితే చేద్దాం. సార్, ఈరోజు మొత్తం కూడా మరి అన్ని కూడా పరిశీలించారు, అన్ని పనులు ఏ విధంగా?
అంటే Amaravati క్యాపిటల్ సిటీలో వర్కులు ఎంతో వేగవంతంగా జరుగుతున్నాయండి. ట్రంక్ రోడ్స్ 350 కిలోమీటర్లు కానీ, లేఅవుట్స్ రోడ్స్ 1500 కిలోమీటర్లు కానీ, ఇవాళ పర్టికులర్గా లేఅవుట్స్ రోడ్స్ని యాక్చువల్గా నేను అధికారులను కలిసి యాక్చువల్గా విజిట్ చేసాం. అవన్నీ కూడా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ, లేదా ఎలక్ట్రికల్ అండర్ గ్రౌండ్ లైన్స్ కానీ, అదేవిధంగా కేబుల్స్, టెలిఫోన్ కేబుల్స్ లైన్స్ కానీ, ఇవన్నీ కూడా ఎంతో వేగవంతంగా జరుగుతున్నాయి. మొత్తం 13 జోన్లో ఒక జోన్ మాత్రం యాక్చువల్గా పెండింగ్ ఉంది. దాన్ని కూడా తొందరలో పిలిచి అది కూడా చేయటం జరుగుతుంది.
సార్, ప్రధానంగా ఈరోజు పర్యటించిన భాగంలో రైతులకి రిటర్నింగ్ ఫ్లాట్స్ సంబంధించి కూడా అన్ని కూడా పరిశీలించారు. అవి ఎక్కడి వరకు వచ్చేవి అయ్యండి?
అంటే మొత్తం 66,000 ప్లాట్లు అండి. అందులో కేవలం 7,668 మాత్రమే మిగిలి ఉండే రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సింది. దానికి అనేక కారణాలు ఉన్నాయి. కొంతమంది ఎన్ఆర్ఐలు విదేశాల్లో ఉన్నారు, ఒక 436 ప్లాట్లు. అదేవిధంగా ఫ్యామిలీలో డిస్ప్యూట్ వల్ల 1891 ప్లాట్లు ఆగిపోయి ఉన్నాయి. అదేవిధంగా ఎవరైతే ల్యాండ్ పూలింగ్కి చనిపోయారో వాళ్ళ వారసులు తీసుకోవాలా, అయితే వాళ్ళకు ఒక స్టేట్మెంట్ రావాలి, అది తెస్తే అది చేయడానికి 635 ప్లాట్లు ఉన్నాయి. అదేవిధంగా ల్యాండ్ అక్విజిషన్ కోసం లేదా ల్యాండ్ పూలింగ్ కోసం పెండింగ్ 1170 ఉన్నాయి. ఇవన్నీ 66,000లో కేవలం 7,668. రోజు 30 నుంచి 60 ప్లాట్లకు ప్రజెంట్ రిజిస్ట్రేషన్ జరుగుతుంది.
సార్, ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే అంటే మొన్న వర్షాల నేపథ్యంలో కూడా అనేక విమర్శలు చేసిన ప్రయత్నం కనిపిస్తుంది. కానీ ఇప్పుడు పనులు కూడా అన్ని కూడా శరవేగంగా జరుగుతున్నాయి. సో ఇటు రైతులకి ఏదైతే రిటర్నింగ్ ఫ్లాట్స్ సంబంధించి కూడా అనేక అసత్య ప్రచారాలు కావచ్చు, ఏమనవచ్చు, సోషల్ మీడియాలో చక్కర్లు కూడా ఉన్నాయి. ఏం చెప్పాలి
అంటే యాక్చువల్గా అదే నేను మొదటి నుంచి ఒకటే చెప్తున్నానండి, 66,000 ప్లాట్లలో ఇవ్వాల్సింది 7,668. అవి కూడా డిఫరెంట్ కాజెస్. 15 రోజులకు ఒక రోజు వీళ్ళందరికీ ఫోన్లు చేస్తున్నారు. 15 రోజులకు ఒక రోజు ఈ రైతు సోదరులందరికీ ఫోన్లు చేసి వచ్చి రిజిస్ట్రేషన్ చేసుకొని చేస్తున్నారు. అదేవిధంగా అసైన్ లంకా ల్యాండ్స్లో యాక్చువల్గా ఏదైతే ప్లాట్లు ఇచ్చి రిజిస్ట్రేషన్ పెండింగ్ ఉందో అది కూడా రిజిస్ట్రేషన్ జరుగుతుంది. మొత్తం 337 ప్లాట్లు రిజిస్ట్రేషన్ కావాలా, దానికి 107 అయినాయి, మరొక 207 ఉన్నాయి. వాళ్ళకు కూడా ఫోన్లు చేసి చెప్తున్నాం, మీరు వచ్చి రిజిస్టర్ చేసుకొని. వాళ్ళ మధ్య ఉన్న ఇంటర్నల్ డిస్ప్యూట్స్ కొంత డిలే అవుతుంది, అవి కూడా త్వరలో సాల్వ్ అవుతాయి.
సార్? చివరి చెప్పండి సార్, ఈ మూడేళ్ళు కూడా ఎట్టి పరిస్థితుల్లో Amaravati రాజధాని అంటే నిర్మాణ పనులన్నీ దాదాపు పూర్తి చేస్తామని చెప్పుకొస్తున్నారు. అనేక విమర్శలు కూడా ఇటు తావిస్తున్నాయి. సో వారికి ప్రధానంగా ఏం చెప్తారు?
చెప్పిన 3 సంవత్సరాల కంటే ముందే అవుతాయండి, ఎవ్వరికీ డౌట్ అవసరం లేదు. కొందరు పని కట్టుకుని అది పనిగా అంటే ఎక్కడో ఏసీ రూమ్లో కూర్చొని ఆడేమీ లేదు బొమ్మలు గిమ్మలు అంటాం కాదు, వచ్చి చూడమనండి. వచ్చి చూస్తే, ఎందుకంటే వచ్చి చూసిన వాళ్ళు అంటున్నారు సార్ బ్రహ్మాండంగా వర్క్ జరుగుతుందని. చూడకుండా ఎక్కడో కూర్చొని గ్రాఫిక్స్ అంటే తప్పది. ప్రజలు అందుకనే గత ప్రభుత్వానికి 11 సీట్లు మాత్రమే ఇచ్చి పక్కన పెట్టారు. ఇదే విధంగా మాట్లాడితే అది సున్నా అవుతుంది.
రైట్, Ponguru Narayana చెప్పుకొస్తారు. అంటే ఇప్పటి వరకు రాజధానిలో చూసుకున్నట్లయితే దాని యొక్క పనులన్నీ కూడా శరవేగంగా అన్నీ కూడా జరుగుతున్న నేపథ్యం కనిపిస్తుంది. ప్రధానంగా ఏదైతే రిటర్నింగ్ ఫ్లాట్స్ సమస్య ఉందో దానికి సంబంధించి ఇప్పటికే దాదాపు అందరూ కూడా ఇవ్వడం జరిగిందని కూడా చెప్పుకొస్తున్నారు. మిగిలిన సంబంధించి కూడా అంటే ఈ రోజు వరకు కూడా 1000 మందికి పైగా ఇటు ఆ రిజిస్ట్రేషన్ అన్ని కూడా చేయడానికి వెసులుబాటు కల్పించాం. సో ఎవరైతే చేసుకొని ఉన్నవారో వాళ్ళందరూ కూడా చేసుకోవాలని చెప్పుకొస్తున్నారు. మరొక అంశం చూసుకున్నట్లయితే ఈ యొక్క రోడ్స్ అనుసంధానం భాగం సంబంధించి వాటి యొక్క పనులు కూడా ఏ స్థాయి వరకు వచ్చాయని కూడా అన్ని కూడా మరి పరిశీలించడం జరిగింది. అలాగే కొన్ని సూచనలు అందరూ కూడా ఇటు అధికారులు అందరూ కూడా ఇవ్వడం జరిగింది. సో రాబోయే 3 ఏళ్ళ కంటే కూడా ముందు రోజే అంటే ముందే ఈ యొక్క Amaravati రాజధాని పనులన్నీ కూడా ఎట్టి పరిస్థితుల్లో తీర్చిదిద్దుతాం. అంటే కొన్ని విమర్శలు ఎవరైతే ఇటు వైసీపీ వారు అందరూ కూడా చేస్తున్నారో సో 11 సీట్లు కాదు, రానున్న రోజులు చూసుకున్నట్లయితే జీరో కూడా అంటే జీరో కూడా పడిపోయే అవకాశం ఉంది. సో వారందరూ కూడా ఇక్కడ స్వయంగా వచ్చి ఈ యొక్క పనులు అన్నీ కూడా ఏ విధంగా జరుగుతున్నాయని కూడా చూడాలంటూ కూడా ఈ యొక్క హితవేది మరి మంత్రి పలికినట్టు తెలుస్తుంది.